ఇప్పుడు వద్దు, నాకు రెండే రోజులు క్లారిటీ కావాలి.
ఆహా, అంటే ఇప్పుడంటే ఇప్పుడు కాదు సార్, ఆరేడు రోజుల తర్వాత అయినా అమ్మ క్లారిటీ వచ్చింది నువ్వు చెల్లిపో అన్నప్పుడు నేను వచ్చేస్తాను.
ఇప్పుడు పాపం వీళ్ళు, నేను రెడ్డి సాబ్తో మాట్లాడతాను, ఎంపీడీఓతో.
నెంబర్ ఇస్తా, నెంబర్ మీకు ఫార్వర్డ్ చేసిన ఇందాక కూడా నేను వాట్సాప్.
ఉంది ఉంది చేసారా మేడం?
నా పేరు మినుపూరి సువర్ణ, నేను వల్లభాపూర్ గ్రామ పంచాయతీ సెక్రటరీని. అయితే ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో మాకు ఇప్పుడు వచ్చిన కొంచెం చిన్న సమస్య ఏంది అంటే, మాకు దగ్గరలో వ- వడ్డెర కాలనీ ఉంది, అది నార్సింగ్ జీపీ కిందికి ఉన్నది. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు వాళ్ళు నార్సింగ్ జీపీకి ఓటేయడం జరుగుతుంది. అయితే వాళ్ళ నేమ్స్ ఒక ముప్పై మంది నేమ్స్ మా వల్లభాపూర్ గ్రామం యాప్లో రావడం జరిగింది. అయితే మేము తర్వాత వీళ్ళకి మేము చేయడానికి మేము రెడీగానే ఉన్నాం, కానీ తర్వాత వీళ్ళకు ఇండ్లు వచ్చే దగ్గర ఏదన్నా సమస్య వస్తుందేమో అని వీళ్ళ సర్వే కొంచెం ఆపడం జరిగింది. అది మా పై అధికారుల ఆదేశంతో మేము ఆపాము. వాళ్ళు కొంచెం క్లారిటీ ఇస్తామన్నారు. దాని తర్వాత యాప్ చేయాలా మేము వద్దా అనేది చెప్తామన్నారు. అప్పుడు మేము దీన్ని మేము వాళ్ళు చేయమంటే మేము చేసేస్తాము. మేము చేయడానికి రెడీగా ఉన్నాం, కానీ వీళ్ళకు ఒకవేళ మళ్ళీ ఇండ్లు మంజూరు కాకపోతే వీళ్ళు నష్టపోతారన్న ఉద్దేశంతో ప్రస్తుతం తాత్కాలికంగా ఈ రోజు వరకు ఆపడం జరిగింది.
ఇందిరమ్మ ఇల్లు వీళ్ళు ఎక్కడ అప్లై చేశారు మేడం?
వీళ్ళు ప్రజాపాలనలో దరఖాస్తులప్పుడు వల్లభాపూర్ గ్రామంలో పెట్టుకున్నారు, కానీ ఆన్లైన్ చేయడంలో కూడా మరి వల్లభాపూర్ అనే వచ్చింది యాప్లో.
అప్లై
అయితే ఇది ఒక్క జీపీనే కాదు, కొన్ని మా మండల్లో కూడా వేరే జీపీలలో ఒకరి ఒక జీపీ ఒక జీపీకి నేమ్స్ రావడం అనేది జరిగింది. దానిపై క్లారిటీ ఇస్తామన్నారు మా పై అధికారులు. ఆ తర్వాతనే మేము సర్వే చేస్తాం.
ప్రజాపాలనలో మీ దగ్గర అప్లై చేశారా, నార్సింగ్ మండలంలో అప్లై చేశారా వీళ్ళు?
కొంతమంది ప్రజాపాలనలో వల్లభాపూర్ గ్రామంలో ఇవ్వడం జరిగింది, కొంతమంది నార్సింగ్ గ్రామ పంచాయతీలో ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా మేము ప్రజాపాలనలో అప్పుడు దరఖాస్తులు తీసుకోవడానికి కూడా కొంచెం ఆగాము సారు. అప్పుడు నార్సింగ్ వాళ్ళు కూడా తీసుకోమని చెప్పిర్రు, ఎక్కడైనా సరే తీసుకోమని చెప్తే మేము తీసుకోవడం జరిగింది.
ఎంట్రీ అనేది చేగుంట మండల్ కింద అయిందా, వీళ్ళవి నార్సింగ్ మండల్లో ఎంట్రీ చేశారు?
నార్సింగ్ మండల్ కిందనే ఎంట్రీ చేయడం జరిగింది.
మీకు వచ్చిన అప్లికేషన్స్ కూడా నార్సింగ్ మండల్లోనే ఎంట్రీ చేశారు, అంతేనా మేడం?
అవును.
Okay, thank you.